మీ పేరు వచ్చిందని మనకు ఫోన్లు చేస్తారు. అవన్నీ మోసమే. మనం వానికి చుట్టం కాదు, భావం కాదు, బామ్మర్ది కాదు, మనమెవడో వాడెవడో. కాబట్టి ఇంటికాడుండే 2000 సంపాదించవచ్చు, ఇంటికాడుండే 3000 సంపాదించవచ్చు అని చెప్తారు. మరి రాష్ట్రం అంతా కూడా సైబర్ ఫ్రాడ్ కా పులి స్టాప్, సైబర్ ఫ్రాడ్ కా పులి స్టాప్ అనే కార్యక్రమాన్ని మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి చేపట్టింది. సోదరులారా, మేము చెప్పే విధానాన్ని మీరు పాటించి ఒక్కరు మారినా ఒక్కరు కూడా మోసపోకుంటున్నా మేము చేసే కార్యక్రమానికి అర్థం ఉంటుంది. కాబట్టి సోదరులు, అన్నయ్యలు, చిన్నపిల్లలు కూడా మీ సోదరులు చెప్పండి, ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఆశపడి క్లిక్ చేస్తే ఆశలు ఆవిరైతాయి, బ్యాంకులున్న డబ్బు పోయి బాధపడి చస్తావు. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా. లోను యాపులున్నాయంటారు, ఏ షరతులు లేవు అంటారు, ఒక్కసారి నమ్మిస్తారురా, నీ బ్రతుకుతోని ఆడుకుంటారు. నమ్మి నువ్వు క్లిక్ చేస్తే, నమ్మి నువ్వు క్లిక్ చేస్తే నీ ఆశలు ఆవిరైపోయి బ్యాంకులున్న డబ్బు పోయి బాధపడి చస్తావు. అందుకే అన్నయ్యలు, ఆశపడకు మోసపోకురా, సైబరు నేరగాళ్ల వలల పడకురా.